ఇప్పటికే మన దేశంలో 10కి పైగా రాష్ట్రాల్లో మత మార్పిడి చట్టాలున్నాయి, యాంటీ కన్వర్షన్ లాస్ ఉన్నాయి. ఇప్పుడు రాజస్థాన్ తీసుకురాబోతున్న బిల్లు 78 సంవత్సరాల్లో మనం ఇప్పటి వరకు చూడనటువంటి కఠిన నిబంధనలు అందులో ఉన్నాయి. ఈ మాన్సూన్ సీజన్ లోనే అసెంబ్లీలో ఆ బిల్లుని ప్రవేశపెట్టనున్నట్టుగా తెలుస్తోంది. మత మార్పిడికి పాల్పడ్డారా జీవిత ఖైదు, జీవితాంతం జైల్లోనే ఉండాలి. ఈ బిల్లు ప్రకారం బలవంతంగా, మోసపూరితంగా, ప్రలోభాలకి గురి చేసి వాళ్ళని మతం మారేలాగా చేసినట్లయితే అది నేరం. మత మార్పిడి అనేది నాన్ బెయిలబుల్, బెయిల్ రాదు, కాగ్నిజెంట్ అఫెన్స్ గా పరిగణిస్తారు. అంటే సీరియస్ క్రైమ్, వారెంట్ లేకుండానే పోలీసులు అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే, వాళ్ళ మతం మార్చడం కోసం పెళ్లి చేసుకున్నట్లయితే, ఇల్లీగల్ కన్వర్షన్ కోసం పెళ్లి జరిగితే ఆ పెళ్లి చెల్లదు. మరొక విషయం కూడా మెన్షన్ చేశారు, వాళ్ళు తిరిగి ఫస్ట్ ఉన్న రిలీజియన్, ఒరిజినల్ రిలీజియన్ కి తిరిగి వస్తే అది మత మార్పిడి కిందకి పరిగణలోకి తీసుకోరు. ఇందులో శిక్షలు కూడా మెన్షన్ చేశారు. ఇల్లీగల్ కన్వర్షన్స్ కి పాల్పడితే 7 నుండి 14 ఏళ్ల జైలు శిక్ష, 5 లక్షల రూపాయల ఫైన్. మైనర్స్, హ్యాండిక్యాప్డ్, దివ్యాంగులు గాని, మహిళలు, ఎస్సీ ఎస్టీలను కనుక కన్వర్ట్ చేసినట్లయితే 10 నుండి 20 ఏళ్ల జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది, 10 లక్షల రూపాయల ఫైన్ కట్టాలి. ఇక మాస్ కన్వర్షన్స్ అంటే పెద్ద సంఖ్యలో ఒకేసారి మత మార్పులు చేస్తూ ఉంటారు. అలా గనక చేసినట్లయితే 20 ఏళ్ల నుంచి లైఫ్, ఇక జీవితాంతం జైల్లోనే ఉండొచ్చు. అంతేకాదు 25 లక్షల రూపాయల ఫైన్ కూడా కట్టాలి. ఇదే అఫెన్స్ మళ్లీ చేస్తే, అంటే ఆల్రెడీ జైలుకు వెళ్ళొచ్చి కూడా మళ్లీ మత మార్పులకి పాల్పడితే జీవితాంతం జైలు శిక్ష, 50 లక్షల రూపాయల ఫైన్ కట్టాలి. భయపెట్టో లేదంటే బలవంతంగానో పెళ్లి చేసుకుంటామని.